విదేశాల్లో చదువుకోవాలి, అక్కడే మంచి జాబ్ చేయాలి, లైఫ్ లో సెటిల్ అవ్వాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సేవ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కి షేర్ చేయండి. ప్రపంచంలోని టాప్ కంట్రీ UK లో మాస్టర్స్ ఈ జనవరి 2026 ఇంటేక్, అది కూడా పూర్తి ఎడ్యుకేషన్ లోన్ సౌకర్యంతో ఎలాంటి ప్రాపర్టీ కానీ షూరిటీ అవసరం లేకుండానే మీ మాస్టర్స్ ని ఫినిష్ చేసుకునే బెస్ట్ ఆపర్చునిటీని అందిస్తున్నారు vsource overseas సంస్థ. వీరికి విద్యారంగంలో 20 ఏళ్ల అనుభవం ఉంది. మీ పాస్పోర్ట్ దగ్గర నుండి university application, education loan, visa process, tickets, accommodation వరకు అన్ని వాళ్ళే చూసుకుంటారు. మీ యూకే ఎడ్యుకేషన్ కలల్ని నిజం చేస్తారు. దీనికి vsource వాళ్ళు ఎలాంటి ఛార్జెస్ చేయరు, అంత ఫ్రీ ప్రాసెసింగ్ చేస్తారు. యూకేలో మాస్టర్స్ కి ఎలాంటి ఇంగ్లీష్ ఎగ్జామ్స్ రాయాల్సిన పని కూడా లేదు. అలాగే 8,000 పౌండ్స్ వరకు స్కాలర్షిప్ వచ్చేలా చూసుకుంటారు. జస్ట్ 24 అవర్స్ లోనే ఆఫర్ లెటర్ ఇప్పిస్తారు. 3 డేస్ లోనే మీ ఎడ్యుకేషన్ లోన్ శాంక్షన్ చేపిస్తారు. 1 మంత్ లో మీ వీసా ప్రాసెస్ అయ్యేలా చూస్తారు. అలాగే ఏ ఏ యూనివర్సిటీస్ లో చదివితే ప్లేస్మెంట్స్, ఫెసిలిటీస్ ఎలా ఉంటాయో అన్ని విషయాల్లో vsource వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. మీ మాస్టర్స్ జర్నీని ఈజీ చేస్తారు. మరి మీరు మాస్టర్స్ ని యూకేలో చెయ్యాలి అని అనుకుంటే క్రింద స్క్రోల్ అవుతున్న vsource వారి నెంబర్ ని వెంటనే కాంటాక్ట్ చేయండి.